అందరికీ నమస్కారం. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు దంపూరు, వావిళ్ళ మండలం, నెల్లూరు జిల్లా. ఇక్కడ చిన్న గ్రామం అయినప్పటికీ దంపూరు మా రాముల వారి గుడి అద్భుతంగా కట్టించబడింది. ఇక్కడ రాముల వారికి కళ్యాణము ఇక్కడ చాలా చక్కగా జరుగుతుంది. ఒకసారి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి, విఘ్నేశ్వరుడు, అయ్యప్ప స్వామి, రాములవారి గుడి నూతనంగా నిర్మించబడింది. చాలా అద్భుతంగా ఉంది ధ్వజస్తంభం. ఈరోజు రాములవారి పట్టాభిషేకం జరుగుతుంది. పట్టాభిషేక కార్యక్రమానికి అలంకరణ కూడా చేసి ఉన్నారు ఈ మండపంలో. అందరికీ ధన్యవాదాలు. నమస్తే.